Hi friends, ఇవాళ రేపట్లో మనం చూస్తూనే ఉన్నాం బిఈ, ఎంబీబీఎస్, తర్వాత తర్వాత ఫర్దర్ స్టడీస్ ఆపర్చునిటీస్ కోసం వెయిటింగ్. ఇక్కడ కాదండి, ఇక్కడేమొస్తుందండి అని అనుకునే వాళ్ళు చాలామంది. వాళ్ళ చూపులన్నీ కూడా అటు అమెరికా పోదామా, ఇటు ఆస్ట్రేలియా పోదామా, లేకపోతే అటు కెనడా పోదామా, ఇటు జర్మనీ పోదామా, ఈ ఆలోచనలతో నడుస్తూ ఉంటారు. సహజంగానండి కెరీర్ డెవలప్ చేసుకోవటం ప్రతి వాళ్ళకి కూడా అవసరమే. ఎక్కడైతే తమ యొక్క ప్రతిభకి, తమ యొక్క జ్ఞానానికి గుర్తింపు ఉండి, ముఖ్యాతి ముఖ్యంగా ఫినాన్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో బెనిఫిట్స్ ఉంటే అక్కడికి వెళ్తూ ఉంటారు. ఇక్కడ ప్రధానంగా ఎవరు ఏ దేశం వెళ్ళినా సరే ఒక విషయాన్ని ప్రధానంగా గుర్తుంచుకోవాలి. ఇది ముఖ్యాతి ముఖ్యంగానండి, తల్లిదండ్రులు ఖచ్చితంగా పిల్లలతో ఆ విషయాన్ని గుర్తించేటువంటి ప్రయత్నాలు చేయాలి. ఇక్కడ ఏ విధంగా నడిచినా సరిపోతుందనేటువంటి ఒక బరిదెగింపు, ఒక నెగ్లిజెన్సీ అనేది సహజంగా కొంత యూత్లో మనం గమనిస్తూ ఉంటాం. సిస్టమ్స్ అంటే ముఖ్యాతి ముఖ్యంగా ప్రభుత్వ యంత్రాంగాలకు సంబంధించిన సిస్టమ్స్ వీళ్ళకి నమ్మకం ఉండదు. రూల్స్ రెగ్యులేషన్స్ మీద నమ్మకం ఉండదు. ప్రవర్తనకి సంబంధించినటువంటి విషయాల్లో యారోగెంట్గా బిహేవ్ చేస్తూ ఉంటారు, రెస్ట్లెస్నెస్గా ప్రవర్తిస్తూ ఉంటారు. అదే సందర్భంలో ఇంకొక ప్రధానమైనటువంటి విషయం, సోషల్ కనెక్టివిటీ పాయింట్లో ఎక్కువగా ఈ గాడ్జెట్స్ మీద డిపెండ్ అవుతూ ఇబ్బందులకి గురి అవుతూ ఉంటారు. మరొక ముఖ్యమైన విషయం, సొసైటికల్ నాలెడ్జ్ విషయంలో కూడా వీళ్ళు వెనకడుగులోనే ఉంటారని చెప్పక తప్పదు. ఈ ఎలిమెంట్స్ని మనలో దాదాపుగా ఒక స్టూడెంట్గా ఉన్నప్పటి నుంచే పెరిగి పెద్ద అవుతూ ఉంటాయి. ఇటువంటి దశల్లో మనం ఇతర దేశాలకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆయా దేశాలకి సంబంధించిన విషయాల్ని సమగ్రంగా అర్థం చేసుకోవటమే కాదండి, దానికి సంబంధించినటువంటి డిసిప్లిన్ మనం ఇక్కడే పాటించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఈ మధ్యకాలంలో ఉండే అనేక మంది యువతి యువకులు ఇక్కడ పెరిగినటువంటి వాతావరణంలో నేను మొదటే మనం చెప్పుకున్నటువంటి విషయాల్ని నెగ్లెక్ట్ చేయటం చేత, ఆ డిసిప్లిన్ని, ఆ క్రమశిక్షణని అతిక్రమించడం చేత ఇతర దేశాల్లో కూడా అదేవిధంగా బిహేవియరల్ యాటిట్యూడ్ ప్రదర్శించడం చేత వెనక్కి కూడా తిరిగి వచ్చేసారు. ఎందుకనంటే ప్రతి దేశంలో కొన్ని సిస్టమ్స్ ఉంటాయి. సిస్టమ్ని గౌరవించేటువంటి కల్చర్ అనేది మనకి పెరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వం అనేకమైనటువంటి సిస్టమ్ని చేసే వ్యవస్థని కాపాడాలి అనేటువంటి ఒక దృక్పథంలో ఉంటుంది. కానీ ఆ వ్యవస్థనే మనం నెగ్లెక్ట్ చేస్తున్నాం. ఆ వ్యవస్థ ఇచ్చినటువంటి రూల్ అండ్ రెగ్యులేషన్స్నే మనం అతిక్రమిస్తున్నాం. ఇక్కడే మనకు ఆ అలవాటు అయినప్పుడు వేరే దేశాల్లో మనం ఆ విధంగా ప్రవర్తిస్తే మన యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? మన మీద ఆశలు పెట్టుకున్న తల్లిదండ్రులు కానీ, మనకి సంబంధించిన వెల్విషర్ కానీ ఏ విధంగా మన గురించి ఆలోచిస్తారు? ఆ క్రమశిక్షణ ఎక్కడ ప్రారంభం కావాలి? 11th అవర్లో క్రమశిక్షణ వచ్చే అవకాశాలు లేవండి. ఇప్పుడే, ఇక్కడే, ఈ క్షణం నుంచే అనేటువంటి పద్ధతిలో యువత ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఒక సిగ్నలింగ్ పడింది, 43 సెకండ్స్ గడిచింది, ఇంకొక 2 సెకండ్స్ దాటితే గ్రీన్ సిగ్నల్ వస్తుంది, హ్యాపీగా ఆనందంగా వెళ్తాం. 43 సెకండ్స్ వెయిట్ చేసినటువంటి వాడు రెడ్ లైట్ దగ్గర వెంటనే యాక్సిలేటర్ రేజ్ చేసేసి దూకిచ్చేస్తాడు బండి. అంటే 2 సెకండ్స్ నువ్వు ఆగేటువంటి కనీసమైనటువంటి ఆలోచన మీకు లేదా? అదే సందర్భంలో అవతల గ్రీన్ సిగ్నల్ పడిన వాడు కూడా కంగారు పడుతూ ఉంటాడు, అమ్మ ఇంకొక 2 సెకండ్లో గ్రీన్ సిగ్నల్ డౌన్ అయ్యి రెడ్ వస్తుందని. వాడి తొందర వాడుకుంటుంది. ఈ లోపల ఈ రెండు ఏం జరుగుతాయండి? ఇద్దరు ఉండేది ఎక్కడా? ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. నెగ్లిజెన్సీ, యారోగెన్సీ, సిస్టమ్ పట్ల ఒక విధమైనటువంటి కేర్లెస్నెస్ కనుక ఉంటే భారీ మూల్యం చెల్లించక తప్పదు. అనెథికల్ యాక్టివిటీస్ ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే మొగ్గలని మనలో ప్రవేశించినప్పుడు తుంచివేయాల్సిన అవసరం ఉన్నది. బంగారమైనటువంటి భవిష్యత్తును మనం కాపాడుకోవాలి అని అంటే కనుక ఖచ్చితంగా ఆ డిసిప్లైన్ విధానాల్ని, వ్యవస్థ పట్ల గౌరవాన్ని, వ్యవస్థ నిర్మించినటువంటి చట్టాల పట్ల గౌరవాన్ని పెంచుకోవాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించి ఖచ్చితంగా తల్లిదండ్రులు పిల్లలకి చెప్పాలి. అదే సందర్భంలో స్కూల్కి సంబంధించి, కాలేజీకి సంబంధించినటువంటి ఉపాధ్యాయులు కూడా పిల్లల్ని కూర్చోబెట్టి ఈ విధానాల్ని బోధించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఆ ప్రయత్నాన్ని ఈ క్షణం నుంచే ప్రారంభించే దిశగా మనం అడుగులు కదుపుదాం. ఏమంటారండి? ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుంది. My dear youth, like చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలతో Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.